పోతన భాగవతము దశమ స్కందము పూర్వభాగము భాగము 9. గోపికా వస్త్రాపహరణ కథ. వారి జలోచను వాడుచు వారి జలోచనలు వారి వారికి వేట్కన్ వారి విహారము సలిపిరి వారి విహారములు జగతి వారికి గలవే. గోపకన్యలు కాత్యాయని వ్రతాన్ని పూని యమునా నదికి స్నానమాచరించుటకు పోయిరి. గోపకన్యలందరూ గోపాలకృష్ణుని గురించి పాటలను పాడుకొనుచు తమ తమ చెలియలతో జల క్రీడలను ఆడుకొనిరి. ఇటువంటి జల విహారమిత్రులకు ప్రాప్తమగునా? మామా వలువలు ముట్టకు మామా కొని పోకు పోకు మన్నింపు తగున్ మామాన మేల కొనియదు మామాన సహరణ మేల మానుము కృష్ణ. చీరలను గట్టుపై విడిచి యమునా నదిలో నగ్నముగా స్నానము చేయుచున్న గోపికలకు బుద్ధి చెప్పుటకై బాలకృష్ణుడు స్నేహితులతో కూడి ఆ చీరలను చేకొని అక్కడనున్న చెట్టెక్కెను. గోపికలు చూచి ఇట్లా నిరి, కృష్ణ, మా చీరలను ముట్టుకోవద్దు, అరెరే కొనిపోవచుంటివా, వలదు వలదు, సిగ్గుదాచుకునే మా చీరల నేల సవరించుకు అపహరించుచుంటివి, మా మనస్సులను కూడా అపహరించుంటివి కదా, వలదు వలదు కృష్ణ. కొంటివి మా హృదయంబులు కొంటివి మానంబు లజ్జగుంటివి వలువల్ కొంటివి కనిట్లు చేసెదో కొంటెవు గద నిన్ను నెరిగి కొంటిమి కృష్ణ. కృష్ణ, మా హృదయాలను ఎన్నడో అపహరించేదు కదయ్యా, మా మానమును లజ్జను కూడా తీసుకుంటివి, ఇప్పుడు మా బట్టలను గైకొంటివి కదా కొంటె కృష్ణయ్య, ఇంకా నేనేమి చేయనుంటినో కదా, నీ సంగతి తెలిసిందిలే. మా వలువలు లాఘవమున నీ వేటికి బుచ్చుకొంటి నీ వల్పుడవే, నీ వెరుగనిదేమున్నది నీవందరిలోన ధర్మ నిరతుడవుగదే. కృష్ణ, మా వస్త్రములు అతి నేర్పుగా నేలనెత్తుకుని పోతివి, నీకేమైనా తక్కువ వానివా, నీకు తెలియనిదేమున్నది, నీవందరిలో నా ధర్మ నిరతుడవు. ఇంతుల్ తోయములాడుచుండ మగవారే తింతురే వచ్చిరా ఇంతల్ సేయుదురే కృపారహితులై ఏ లోకమందైనా నీవింతల్ నీ తలబుట్టెగాక మరి ఏవి కృష్ణ. యోచెల్ల నీ చెంతం దాసులమై చరించెదము మా చేలంబులిప్పింపవే.
ఏమయ్యా కొంటెబాలుడా, స్త్రీలు నదిలో స్నానము చేయనప్పుడు మగవారు అక్కడకు దయలేని వారే వచ్చేదరా? వచ్చినను ఇంత అల్లరి చేసేదరా ఎక్కడైనా? ఈ వింత బుద్ధులు నీకే పుట్టినా? కృష్ణ మిత్రమా, నీకు దాసులమై చరించదము, మా వస్త్రములను మాకిచ్చివేయవా? వచ్చెదము నీవు పిలిచిన నిచ్చెదము, ఏమైనా గాని ఎటు చొరమని నంజొచ్చెదము, నేడు వస్త్రములిచ్చి మమున్ గరుణతోడ నేలుము కృష్ణ. కృష్ణ, నీవు రమ్మంటే ఈ వణికించున్న చల్లని నది నుండి వచ్చేదము, నీవేమడిగినా ఇచ్చేదము, ఎచ్చట చొరమనినా అచ్చరదొచ్చేదము, మా వస్త్రములను కరుణతోడ మాకిచ్చి మమ్ము రక్షింపవయ్యా కన్నయ్యా. వ్రతముల్ సేయుచు నొక్క మాటైన నెవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులీక్షించియున్ గత చేలాప్లవనంబు నేడు వ్రతభంగం మంచు శంకించి ఫాలతటన్యస్తకరాబ్జలై సరసలీలన్ మృక్కిరట్లందరున్. నగ్నముగా నదిలో స్నానము చేయుట వ్రతభంగమనియు పరిహారము కొరకు వ్రతదీక్షలో ఉన్న కన్యలందరూ సిగ్గుపడకుండా బయటకు వచ్చి చేతులు శిరస్సును పెట్టుకొని తనకు మృక్కుమని కృష్ణుడు చెప్పగా, వ్రతములు చేయుచు ఒక్కసారైనను ఎవరిని స్మరించిన వ్రత భంగ దోషములు తొలుగును. అట్టి వరములిచ్చు స్వామిని సుందరీమణులందరూ దర్శించి వివస్త్రలై నదిలో స్నానము చేయుట వ్రత భంగమని తెలుసుకొని చేతులెత్తి నుదుటిపై నిడుకొని భక్తిపూర్వకముగా స్వామికి మృక్కిరి. బాలలకు హస్తకీలత ఫాలలకు నితాంత సీతపవనాగమనాలోలలకు నంబరములు కృపాలుడు హరి ఇచ్చే భక్త పాలకుడగుటన్. చేతులెత్తి ఫాలంపై నిడుకున్నట్టి మిక్కిలి సీత వాయు తాకిడికి వణుకుపోవుచున్నట్టి ఆ కన్యలను భక్త రక్షకుడైన శ్రీహరి కరుణతో వస్త్రములనిచ్చివేశెను. క్రతువున్మంత్రము తంత్రమున్ ధనములున్ గాలంబు దేశంబు దేవతయున్ ధర్మనన్యముల్ దలుప నెవ్వాడట్టి సర్వేశ్వరున్మతి ఊహింపక గోపబాలుడనుచున్ మందస్థితింజూచి దుర్మతులై అన్నము లేదు లేదనిరి సమ్మాన క్రియాశూన్యులై. ముని భార్యలను అన్నము తీసుకుని వచ్చి స్వామి ఆరగింపు పెట్టుట. పశువులు మేపుటకు బలరామకృష్ణులు మిత్రులతో దూరముగా పోయిరి. ఆకలి వేడ్చే సమీపములనే కొందరు బ్రాహ్మణులు అంగీరస యాగము చేయుచుండగా అతడికి పోయి అన్నమును అడిగి రమ్మని శ్రీకృష్ణుడు మిత్రులను అతడికి పంపించెను. క్రతువు మంత్రతంత్రముల గురించియు ధనము కాలము స్థలము దేవత ధర్మము ఇతరముల రింగించియు తలచుటకే సమయము లేని ఆ బ్రాహ్మణులు సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుడి గురించి యోచింపగలరా? అతడు ఒక గొప్ప బాలుడే అన్న చిన్న చూపుతో దుర్మతులై ఆ బాలులను అవమానించుచు అన్నము లేదు ఏమీ లేదు పొమ్మనిరి.
ఒక చెలికాని పైనొక చేయి సాచి వేరొక చేత లీలాబ్జమూచువాని గొప్పున గందని కొన్ని కుంతలములు చెక్కుల నృత్యంబు సేయువాని గురిత చుంగులు పుచ్చి కొమరారగట్టిన పసిరి వన్నెలు గల పటమువాని నౌదల తిరిగిరా నలవడ జుట్టిన దట్టంబు మించపు దండవాని రాజితోత్పల కర్ణ పూరముల వాని మహిత పల్లవ పుష్పధామముల వాని భువన మోహన నట వేషభూతి వాని కనిరికాంతలు కన్నుల కరవుదీరా. గోపబాలురను బ్రాహ్మణులు తరిమివేయగా వారు నిస్పృహతో శ్రీకృష్ణుడికి చెప్పగా కృష్ణుడు ఆ బాలురను మరలి వెళ్ళి బ్రాహ్మణ భక్తులను అడుగుమని చెప్పాను. గొప్ప కృష్ణభక్తులైన ఆ సతులు వంటకములను పట్టుకుని వడివిడిగా వచ్చి చూడగా కృష్ణస్వామి అశోక వృక్షపు నీడలో ఒక మిత్రుడి భుజంపై ఒక చేతినాంచి రెండవ చేతికి ఒక పద్మమును వాసన జుచ్చుచూ జుట్టుముడి కందని కురులు చెక్కిళ్లపై నాటకలాడగా చిన్న చిన్న కుచ్చులతో కట్టిన బంగారు వన్నే పట్టు దట్టిని ధరించి సిగపై నెమ్మలి కన్ను తగిలించి కలవ పువ్వును చెవికి తురుముకొని వనమాలను ధరించి సొగసు కనులతో వయ్యారముగా నిల్చొని ఉన్న భువన మోహన నటవర నాగరుని ఆ బ్రాహ్మణ సతులు కన్నుల కరువుదీరగా గాంచినారు. కటకట మోసపోయితిమి కాంతల పాటియు బుద్ధి లేదు, నేడిటారి గానబో నెరుగమేము దురాత్ములమేము కల్మషోద్భుటులము విష్ణు దూరగల ప్రాజ్ఞతలేల తపంబులేల పర్యటనములేల శీలములు యాగములు మరియేల కాల్చనే. గోపబాలులను తరిమివేసిన బ్రాహ్మణులు తమ భార్యలు పోయి శ్రీహరి దర్శనాన్ని పొంది ఆయనకు భోజనం పెట్టి ధన్యతగాంచిరని తెలుసుకొని ఇలా విచారించిరి. అయ్యో, మేము విధి వంచితులమైతిమి కదా, మాకు మా భార్యల పాటి బుద్ధి లేకపోయినది, దురాత్ములము మేము, మిక్కిలి కల్మషాత్ములము. హరియే మా చెంతకు వచ్చి అతన్ని దర్శించదమని తలంపే లేకపోయినది మాకు. మా వంటి విష్ణుభక్తిహీనులకు జ్ఞానమెందులకు, తపములెందులకు, తీర్థాటనములెందులకు, యజ్ఞ యాగములెందులకు, సత్శీలములెందులకు కాల్చనా? జప హోమాధ్యయనముల్ తపముల్ వ్రతములు లేని తరుణులు హరిసత్కృప వడసిరన్ని గలిగియు జపలత బొందితిమి భక్తి సలుపమి రకట. అక్కడ జపములు, హోమములు, అధ్యయనములు, తపములు, వ్రతములు వంటి సాధనములేవియు చేయని మా మగువలు శ్రీహరి యొక్క సత్కృపను కేవలము భక్తి చేతనే పొందితిరి కదా. మేము అన్నీయును ఆచరిస్తున్న భక్తి లేని కారణాన బుద్ధి చపలతను పొంది నష్టపోయితిమి కదా. క్రతువుల్ ధర్మము మంత్రతంత్ర ధనముల్ కాలంబు దేశంబు దేవతయున్ వహ్నులు మేదినీ సురులు రెవ్వాడట్టి సర్వేశుడీక్షితి రక్షింప జనించినాడెరుగా మా శ్రీ భర్త కంగర్తకున్ గుతలోద్ధర్తకు మేము మృక్కెదము రక్షోనాథ సంహర్తకున్.
తెలివి తెచ్చుకున్న బ్రాహ్మణులు ఇట్లా అనుకునిరి, క్రతువుల ద్వారాను ధర్మానుష్ఠానం ద్వారాను మంత్ర తంత్ర అగ్నిహోత్ర కర్మల ద్వారాను దేశ కాలానుగుణముగా దేవతలు ఆరాధించిన బ్రాహ్మణమైన మేము ఈ భూమిని రక్షించినట్టి కుటకు ఎవడు అవతరించినో ఎరుగమైతిమి. ఈ మాధవునికి సృష్టి స్థితిలయ కర్తకు భూగోళమును ధరించిన వానికి రాక్షస ప్రభువులనంతము చేయు వానికి ఇప్పుడు మేము మ్రొక్కెదము. బఖముసేయ వజ్రిమది సంతసించును వజ్రి సంతసింప వానగురియు వానగురియు గసవు వసుమతి బెరుగును గసవు మేసి ధేనుగణము బ్రతుకు ధేనువులు బ్రతికెనేనియు మానదు ఘనమైన పాడి మందల గలుగున్ మానుగను బాడి గలిగిన మానవులను మసురలు ధనిసి మనుదురు పుత్రా. ఘనముగా ఇంద్రయాగమును చేయనుద్యమించిన నందాది గోప పెద్దలకు కృష్ణుడి ఇంద్రయాగం ఎందుకు చేయాలి అని అడగగా నందుడు ఇలా చెప్పాడు. పుత్ర, ఈ యోగం చేస్తే ఇంద్రుడు సంతసిస్తాడు. ఇంద్రుడు సంతసిస్తే వానగరును, వాన కురిసిన భూమిపై గడ్డి పెరుగును, ఆ గడ్డిని వేసి గోగణములు వర్ధిల్లును, గోవులు పుష్టిగా బ్రతికిన మందలలో ఘనమైన పాడి రాక మానదు, విరివిగా పాడిగలిగిన మానవులు దేవతలను సుఖముగా వర్ధిల్లుదురు. అందుచేత మనం ఈ ఇంద్రయాగాలను చేయాలి. కర్మమును బుట్టు జంతువు కర్మమునన్ వృద్ధి బొందు కర్మముంజడున్ కర్మమే జనులకు దేవత కర్మము సుఖ దుఃఖములకు కారణమధిప. శ్రీకృష్ణుడిలా బదులు చెప్పాను. తండ్రి నందరాజ, ప్రతి ప్రాణి కర్మచేతనే జరించును, కర్మ వలనే వృద్ధి కానీ క్షేము కానీ పొందును. కర్మయే జీవికి భాగ్య విధాత అయిన దేవత. కర్మయే సుఖదుఖాలకు కారణము గాని ఇంద్రుడి వలన ఏమీనూ జరగసుమా. కర్మములకు దగు ఫలములు కర్మటులకు నిడగరాజుగాని సదా నిష్కర్ముడగు ఈశ్వరుండును కర్మ విహీనునికి రాజుగాడు. మహాత్మా మహాత్మా, జీవులు చేయి కర్మలకు తగిన ఫలితము కర్తలకిచ్చున్నది ఈశ్వరుడే కాని నిష్కర్ముడైన ఆ ఈశ్వరుడకు కర్మ విహీనుడికి ఎట్టి ఫలప్రదాతయు కాడు సుమా. సకలాభీరులు వీడే కృష్ణుడన నైజంబైన రూపంబుతో అకలంక స్థితి నుండి శైలమిదే మీరర్చింపరండంచు తానొక శైలాకృతి దాల్చి గోపకులతో నుండొండ భూజించి గోపగదత్తాన్నములాప హరించే విభుడా ప్రత్యక్ష శైలాకృతిన్. గొల్లవారి ఇంద్రయాగాన్ని మాని మా కృష్ణుడే మా గురువు, ఇతన్నే మనం అనుసరింపాలి. శ్రీకృష్ణుడు మన పవిత్రమైన దివ్యస్థితిలో ఆ గోవర్ధనగిరిని ఆవేశించి ఈ శైలమునే మీరందరూ పూజింపుడని చెప్పి ఒక్కొక్కరు చేయి పూజల్లో తాను పాల్గొని శైలాకృతిలో ఆ నైవేద్యాలను స్వీకరించుచుండెను.
పెరుగున్నేతులు ద్రావి క్రొవ్వి భువనాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదళ నక్రీడా సమారంభ దుర్భర దంభోళి దురంబునందురు నను బాటించి పూజింప కగ్గిరికిన్ పూజలు చేసి పోయిరిది పో కృష్ణుండు ప్రేరేపగన్. ఇంద్రుడి కోపం వచ్చి తన సంవర్తక మేఘాలను పిలిచిలా అనెను. ఈ గొల్లలు పాలు పెరుగు నేతులను ద్రావి మదమెక్కి భయభక్తులను వీడినారు. మానవమాత్రుడైన ఆ డింబకుడు కృష్ణుని ప్రేరణచే నా పూజలు మానివేశారు. వజ్రాయుధము చే పర్వతముల రెక్కలనే ముక్కలు చేసిన నన్నే అలక్ష్యము చేసి ఈ పర్వతాన్ని పూజించి వెళ్ళిపోయారు. ఎంత దుస్సాహసం వీరిది! అక్కట వానదోగి వజ్రమక మా కులమయ్య గదయ్య కృష్ణ నీవిక్కడ నుండి వింత తడవేల సహించితి నీ పదాబ్జముల్ దిక్కుగా ఉన్న గోపకులు దీనతనొంద భయాపహారివై గ్రక్కున గావ కిట్లునికి కారుణికోత్తమ నీకు బాడియే. ఇంద్రుడు కక్ష వహించి వజ్రపురిలో ప్రణయకాల మార్గ వర్షాన్ని కురిపించి అస్తవ్యస్తంగా చేయగా గొల్లలు ఇలా అన్నారు. కృష్ణ కరుణామయ, చూచుంటిమి కదా ఈ కుంభవృష్టి, వజ్రపురి అంతా జలమయమైంది. నీ పాదాలనే నమ్ముకున్న మమ్ముల ఆదుకోనకుండా ఇంత ఆలస్యమెందుకు? మా భయాన్ని తీర్చి శీఘ్రమే కాపాడుకుంటుట నీకు తగునా కృష్ణ? ఈ ఇరుములు మీ మెరుపులు నీ యశ విఘోషణములు నీ జలధారల్ నీ యాన తొల్లి ఎరుగము కుయాలింపం గదయ్య గుణరత్ననిధి. కృష్ణ, ఈ ఉరుములు, నీ మెరుపులు, ఈ పిడుగుపాట్లు, ఈ కింబవృష్టి ధారలు మేమింతవరకు ఎరుగమయ్యా. నీ యాన, నీవో గుణనిధి, దీనుడమైన మా మొర వినవా, కాపాడవా? వారి బరువయ్య మందల వారికి నిజ పరుల లేరు వారింపంగా వారి దబడల భయంబును వారి రుహదళాక్ష నేడు వారింపగదే. ఓ శ్రీకృష్ణ, ఈ మందల్లోని వారికి ఈ వర్షపాతం భరింపశక్యగాకున్నది. దీన్ని నాపుడే ఎవరికీ వశం కాదు, ఇంకెవ్వరూ లేరు. ఈ మేఘ సమూహముల తాకిడి నుండి ఓ కమలనేత్ర మమ్ము రక్షింపవా.